ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను లేస్ చాట్ చేయబోతున్నాను. అదే లాస్ట్ ఎపిసోడ్లో చెప్పాను కదా లేస్ చాట్ చేస్తానని. సో అదే ఇప్పుడు చేయబోతున్నాను. ఫస్ట్ మనకి ఇవన్నీ ఉండాలి. Green, light green lace, red, orange, blue తీసుకొని ఇలా చేసేసేయాలి. ఇప్పుడు ఇది కట్ చేసి నాకు ఎంత కావాలో అంత వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులోంచి తిన ఎంత తింటుంది అంత కట్ చేసుకొని వేసుకుంటుందండి. ఎంత క్వాంటిటీ కావాలి అలాగా.
ఐస్ ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వేసుకుంటున్నాను.
సో కొంచెం కొంచెంగా వేసుకో ప్రణు, నువ్వు ఎంత తింటావు అంత.
కొంచెం ఆరెంజ్.
యాక్చువల్లీ ఇదేంటంటే తిను యూట్యూబ్లో చూసిందండి ఆల్రెడీ ఎలా చేశారు అనేది. సో ఇలా చేశాం కదా, అంటే వాళ్ళు చేశారు కదా, ఎలా ఉంటుందో టేస్ట్ నేను కూడా ట్రై చేస్తా అని చెప్పి తను కూడా ట్రై చేస్తుందన్నమాట. సో దానికి ఈ ప్రాసెస్ అంతా ఇంకా. సో చాలా సో ఇవన్నీ ఇప్పుడు కొంచెం క్రష్ చేయాలి ఇట్లా
అవును, నేను చేస్తాను నేను చేస్తాను.
ఇలా క్రష్ చేసి తర్వాత టమాటోసు, కొత్తిమీర, ఆనియన్ ఇవన్నీ వేసుకోవాలన్నమాట దీంట్లో.
అవును,
యాక్చువల్లీ దీంట్లో ఇంకో ఏమంటారు ఒక మిక్చర్ అండి, అది ఆలు బుర్జీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మా దగ్గర అది లేదు.
ఆలు బుర్జీ అండి.
జస్ట్ ఈ మూడుతోనే చేస్తున్నాము. I mean ఈ నాలుగు చిప్స్ ప్యాకెట్స్ తోటే చేస్తున్నాం అనమాట.
Next tomatoes.
Next tomatoes add చేయాలి, తర్వాత కొత్తిమీర. సో ఇవన్నీ వేసి ఇంకా దీంట్లో సాల్ట్ అలాంటి ఏం మిక్స్ చేయొద్దండి. ఆల్రెడీ మనకి చిప్స్లోనే మొత్తం మసాలా అన్నీ ఉంటాయి కదా చేసి. సో జస్ట్ ఇవి వేసుకొని ఇలా ట్రై చేయడమే ఇంకా. సో మా పాప ఏంటో కొత్త కొత్తగా ట్రై చేస్తుంది అన్నీ, అంటే తను టేస్ట్ చూద్దామని చెప్పి. సో ఇది ఇలా చేసిన తర్వాత అంతేనా?
సో గైస్, నా లేస్ చాట్ అయితే అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మొన్న నేను మగ్గించిన మామిడి పళ్ళు న్యూస్ పేపర్లో చుట్టి ర్యాప్ చేసి పెట్టాను కదా, అందులో కొన్ని మగ్గాయి అన్నమాట. సో మీకు ఎలా వచ్చాయని చూపిద్దామని ఈ వీడియో తీశాను. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయాయి అన్నీ. ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయండి డబ్బాలో. సో అవి ఇంకా టైం పడుతుందేమో. చూడండి, నేను ఇలా అన్నీ తీసాను, పేపర్ న్యూస్ పేపర్ తీసి ఇలా పెట్టాను. ఏవేవైతే మగ్గాయో అవి ఇలా చూపిద్దామని చెప్పి.
సో నేనైతే ఇప్పుడు మ్యాంగో జ్యూస్ చేస్తున్నాను. అవి ఆల్రెడీ మగ్గు పెట్టాం కదా, ఆ మ్యాంగోస్ ఒక ఫోర్ తీసుకున్నాను. అలాగే గ్లాస్ పాలు, తర్వాత షుగర్ అండి. సో ఇప్పుడు ఇవన్నీ నేను మిక్సీ లేకుండా జ్యూస్ చేస్తాను, చూపిస్తాను. సో ఇప్పుడు ఇవన్నీ ఇట్లా తీసేయాలి. తీసేసి ఈ గిన్నెలో ఇట్లా, సరే ఆల్రెడీ వాష్ చేసామండి. వాష్ చేసి తొక్కులు ఇక్కడ ఇలా పెడుతున్నాను. ఇలా ఉంటుంది కదా, మిక్సీ అంత అవసరం లేదు మనకి, ఇలాగే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది జ్యూస్ ఇది. అంటే ఇవి రసాలు కదా ఈ మ్యాంగోస్, సో చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. యాక్చువల్లీ షుగర్ అవసరం లేదు మనకి, కొంచెం మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను వేసుకుంటున్నాను. జస్ట్ టూ త్రీ స్పూన్స్ అంతే. సో ఇవన్నీ ఇలా చేసి పెట్టేస్తాను. చూసారు కదండి, ఇలా నేను మొత్తం జ్యూస్ చేసేసాను. ఈ నార అంతా ఉంది కదా, ఇదంతా పోయేలాగా నేను చేస్తాను. ఇది చూపిస్తాను.
అరే బ్లర్ వస్తుంది.
చూసారు కదా, ఇక్కడ ఈ పీసులన్నీ కూడా మళ్ళీ దీంట్లో ఇంకొక గిన్నెలో వేసుకుంటాను. వేసి దీంట్లో కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి దీంట్లో ఇలా చేస్తాను. ఇలా చేసిన తర్వాత ఈ జ్యూస్ అంతా కూడా చూసారా, ఇంత జ్యూస్ ఉంది ఇంకా. సో ఇదంతా కూడా మళ్ళీ నేను దీంట్లో వేసేస్తాను. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసేస్తున్నా. ఇది వేసేసి ఇప్పుడు మనము ఈ ఇది ఉంటుంది కదా స్ట్రైనర్, ఈ స్ట్రైనర్ తోటి ఇందులో వంపేసుకోవాలి. అదే ఈ నార నార ఉంటుంది కదా, అదంతా పోవడానికి తీసేయడానికి ఇందులో పెట్టి ఇట్లా చేసేస్తాను అనమాట. సో మొత్తం చూసారు కదండి, ఇలా చేసేసాను. ఇంత జ్యూస్ వచ్చింది, ఇంత నార వచ్చింది ఇంత జ్యూస్లో. సో ఇది కూడా మనకి నోటికి తగలకుండా ఇలా తీసేసుకుంటే తాగడానికి చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి ఇస్తే కూడా వాళ్ళు హ్యాపీగా తాగుతారు. లేదంటే ఇది నోటికి తగిలి పిల్లలు తాగరనమాట, ఏదోలాగా ఫీల్ అవుతారు. మా బాబు అయితే అసలు తాగడు, అది కొంచెం నోటికి తగిలిందంటే ఏదో వామిటింగ్ ఫీలింగ్ లాగా చేస్తాడనమాట. సో ఫైనలీ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసుకున్నాము, నీట్గా వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు దీంట్లోనే మిల్క్, ఇది కాచి చల్లార్చిన పాలు అండి, ఇవి కూడా దీంట్లోనే వేసేస్తున్నాను. ఇది వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో దీంట్లోనే షుగర్, వన్ టూ త్రీ ఒక ఫోర్ ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. వేసి ఇదంతా కలిసేలాగా మిక్స్ చేయాలన్నమాట. నేను మిక్స్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు నేను గ్లాస్లో వేసేసుకుంటాను. ప్రణవి, నువ్వు తాగేసి చెప్పు ఎలా వచ్చింది టేస్ట్.
ఓకే.
ఇది మనము బాటిల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ త్రీ డేస్ వరకు అస్సలు పాడవదండి, చాలా బాగుంటుంది ఇట్లానే టేస్ట్. సో స్ట్రా వేసుకొని తాగేసే బట్ట. So Pranavi, chaat and juice ఎలా ఉంది టేస్ట్ చేసి చెప్పు.
సో చాట్ అయితే చాలా బాగుంది.
అంటే యూట్యూబ్లో చూసి చేసావు కదా, వాళ్ళు ఎలా అంటే ఎలా చేశారు అంటే ఆ టేస్ట్ మనకు తెలియదు కదా. సో నువ్వైతే ట్రై చేసావు, నీకైతే టేస్ట్ బాగా నచ్చింది. సో నేను మ్యాంగో జ్యూస్ చేశాను, అది కూడా ఎలా ఉంది అనేది టేస్ట్ చూసి చెప్పు. చాలా బాగుందా? సో షుగర్ అవన్నీ స్వీట్ సరిపోయింది కదా. సో నీకైతే చాలా బాగా నచ్చింది కదా. సో ఇది ఫ్రెండ్స్. సో మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి ఆ లేస్ చాట్. అంటే మేము కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేసాము, టేస్ట్ ఎలా ఉంటుందో అని ట్రై చేసాము కాబట్టి మీరు కూడా పర్వాలేదు ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే బాగుందంట. సో నాకు కూడా బాగా నచ్చిందనమాట దాని టేస్ట్. సో ప్రణవ్ ఏం మాట్లాడవా, జ్యూసే లాగించేస్తున్నావు. సో అంత బాగుందనమాట నీకు జ్యూస్, అంత బాగా నచ్చిందనమాట. సో ఏదో చెప్పు సబ్స్క్రైబర్స్కి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది కాదే, ఎలా ఉంది చెప్పు, నీకు నచ్చిందా?
ఇదైతే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి guys. And so please please subscribe చేసుకోండి. మాకు అసలు సబ్స్క్రైబర్స్ అసలు రావట్లేదు.
సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వ్యూస్ రావట్లే. వ్యూస్ ఇంకోటి ఏంటంటే వ్యూస్ అంటే చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఇవ్వట్లేదండి. ప్లీజ్ దయచేసి ఆ వీడియోస్ చూడండి, లాస్ట్ వరకు చూసి, మీకు టైం ఉన్నప్పుడే చూడండి, చూసి లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి.
అండ్ గైస్ మేము
సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అంతవరకు bye friends, bye, thank you.
Bye.